Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేసానండి. లేసేసి ఇంట్లో వాకిట్లో అంతా ఊడ్చి తుడిచేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడైతే తులసమ్మ దగ్గర అయితే ముందుగా అయితే తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేస్తున్నానండి. సో ఇవాళ వచ్చేసి సెక్షన్ కూడా ఉంటుంది కదా మాకు, ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళాలి. ఇంకా పిల్లలు అయితే ఇంకా లేవలేరు అనమాట. వాళ్ళకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, క్వార్టర్లీ ఎగ్జామ్స్. ఇంకా అంటే వీడికి 2 డేస్ అయిందనమాట ఎగ్జామ్స్. సో పిల్లల్ని అయితే లేపి చదివించాలి కొద్దిసేపు అయిన తర్వాత. ఇక్కడైతే నేనైతే దీపం నైవేద్యం అంటే ఇచ్చేస్తున్నాను. నైవేద్యం వచ్చేసి ఈరోజు అయితే ఇంకా ఖాళీ బెల్లం అయితే నైవేద్యంగా పెట్టేశాను. ఇంకా అట్లాగే ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం ముట్టించిన తర్వాత గుమ్మాలకైతే దీపం పెట్టేసి ఆరతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇవాళ అయితే సాటర్డే అని చెప్పాను కదా, ఇవాళ అయితే సెక్షన్ ఉంది. అలాగే మా మామయ్య కొడుకుది పెళ్ళి ఒకటి ఉంది, అక్కడికి గిట్ట వెళ్ళాలన్నమాట. ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్తాం పెళ్ళి కొడుకుని చేయడానికి. ఇంక అందుకని చెప్పేసి ఇవాళ అయితే ఇప్పుడే నేనైతే లేచిన కదా, 4:30కి అట్లా లేసేసి ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత నాకు పూజ కంప్లీట్ అయ్యేసరికి ఒక 5 అవుతుంది అనమాట. 5 గంటలకి. ఇంక అప్పుడైతే మళ్ళీ మా వారికి అయితే టిఫిన్ బాక్స్ కట్టాలి కదా, ఇంక అప్పుడైతే రైస్ అలాగే పప్పు, పాలకూర పప్పు అయితే చేద్దామని చెప్పేసి ఇవాళ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి బీ షిఫ్ట్ వెళ్ళిందంట. ఇక తనకి 2 బాక్స్ రైస్ అయితే కావాలని చెప్పింది. ఇక సరే అని చెప్పేసి 2 బాక్సులు రైస్ అలాగే కర్రీ పెట్టించేసాను అనమాట. ఇంకా తను తీసుకొని తను వెళ్ళిన తర్వాత పిల్లల్ని అయితే లేపి కొద్దిసేపు అయితే చదివిస్తానమాట. వాళ్ళు చదువుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యే వరకు ఏంటంటే మళ్ళీ నేను టిఫిన్కి అయితే రెడీ చేస్తాను. సో ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ కృతిక నక్షత్రాలు ఉంటాయి కదా, అక్కడ కూడా దండం పెట్టుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఇట దీపం అయితే వెలిగించుకుంటారనమాట. సో ఇదైతే నడుస్తుంది. ఇవాళ వచ్చేసి ఈవినింగ్ అయితే వెళ్ళాలన్నమాట. ఈవినింగ్ ఏంటంటే నేను అనుకున్నాను ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి పెళ్ళి కొడుకుని చేద్దామని, లేదంటే సండే రోజు పెళ్ళి ఉందనమాట. సండే రోజు అయినా వెళ్ళి గిఫ్ట్ పెడదాం అనుకున్నా కానీ దగ్గర చుట్టాలే కదా, మా అమ్మ వాళ్ళ అన్న కొడుకుదనమాట పెళ్ళి, కొత్తూరుకి వెళ్ళాలన్నమాట సాయంత్రం వచ్చేసి. అందుకని చెప్పేసి ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే వచ్చిన తర్వాత నేను ఒకదాన్నే వెళ్ళాను అనమాట. అన్నయ్య తమ్ముడు వీళ్ళైతే అమ్మ నాన్న అయితే ముందు వెళ్ళిపోయారు, వాళ్ళు గిట్ట వెళ్తున్నామని చెప్పారు. 4 ఫోన్ చేసిన నేను 4 o'clockకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటే మేము వెళ్తున్నామని చెప్తే వాళ్ళతో పాటు వెళ్ళి మళ్ళీ వచ్చేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళతో పాటు అయితే వెళ్దామని చెప్పేసి నేనైతే రెడీ అయినాను అనమాట. ఇంకా సో ఇక్కడ బయట అయితే దీపం పెట్టుకున్నాను కదా, ఇంకా అలాగే ఇంట్లో దీపం పెట్టుకొని ధూపం దీపం నైవేద్యం ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అక్షంతలతో నేనైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత సో ఇక్కడ వచ్చేసి శివయ్యకి అయితే అక్షంతలు సమర్పించాను. అలాగే ఫోటోలకు అన్ని అక్షంతలు వేసేసి దండం అయితే పెట్టుకున్నాను. సో ఈవినింగ్ అయితే 4, 4:30కి అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట. మా వారు వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇంకా చపాతీ అట్లా చేసి ఇచ్చేసి, వికీ అయితే మధ్యాహ్నం నుంచి స్కూల్కి ఏమి వెళ్ళలేడు. మార్నింగ్ ఎగ్జామ్స్ కదా, ఇంకా మధ్యాహ్నం ఏం వెళ్ళి తను ఇంట్లోనే ఉండి ఇంకా మేమైతే బయలుదేరి కొత్తూరుకి అయితే వచ్చినాము. ఇంక ఇక్కడ నేను, వదిన, అలాగే లక్ష్మి వచ్చేసినాం అనమాట. అప్పటికే పెళ్లి పనులు అయితే అంటే స్టార్ట్ అయినాయన్నమాట. పెళ్ళి అంటే ముందు రోజు నుంచే, ఫ్రైడే నుంచే పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవాళ అంటే ఫ్రైడే రోజే పందిరి వేసిరనమాట. ఇక్కడ వచ్చేసి ఇక పెళ్లి కొడుకుని చేసేస్తున్నారు అనమాట. చూసేసేయండి. మేము వచ్చేలోపు పెళ్లి కొడుకుని అయితే కంప్లీట్ చేసేసిర్రు. ఇంకా నా పోచమ్మ గుడికి వెళ్ళాలి కదా అని చెప్పిర్రు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి పెళ్లి కొడుకుని అయితే చేస్తాము అని చెప్తే ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా పెళ్లి కొడుకుని అయితే నేనైతే బట్టలు పెట్టిన, అమ్మ వాళ్ళు అయితే తెచ్చిర్రు అనమాట బట్టలు. అంటే షర్ట్ ప్యాంటు, ఇంకా నేను ఖాళీ అంటే షర్ట్ పీస్ ఉంటాయి కదా, ప్యాంటు షర్ట్ అట్లాంటివి తీసుకొని వెళ్ళి నేను కూడా వాళ్ళతో పాటు ఉండి పెళ్లి కొడుకుని అయితే చేశానండి. ఇదేనండి వీడియో, చూస్తూ ఉండండి, మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెళ్లి కొడుకుని అయితే చేసేసినాం అనమాట. చేసేసి బట్టలు అయితే అమ్మ వాళ్ళు మేమైతే పెట్టేసిన తర్వాత ఇక్కడైతే బయట వచ్చి కొద్దిసేపు అయితే కూర్చున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే మళ్ళీ హల్దీ ఫంక్షన్ ఉందంట నైట్కి. ఇంకా మేము వచ్చేసి మళ్ళీ మార్నింగ్ వద్దామని చెప్పేసి ఇంకా అన్నయ్య, నేను, వదిన వీళ్ళందరం, లక్ష్మి, తమ్ముడు, నాన్న ఇట మాతో పాటే వచ్చిండు. నాన్న అయితే ముందు రోజు అమ్మ నాన్న పోయారు కదా, ఇంకా అక్కడ కొంచెం నాన్నకైతే కంఫర్టబుల్గా లేదని చెప్పేసి మళ్ళీ ఇంటికి అయితే వస్తానని చెప్పేసి వచ్చేసిండు. ఇంకా ఆలోపు ఇక్కడ అక్క వాళ్ళు ఇటు వచ్చిర్రనమాట. మేమైతే కొంచెం ముందు వెళ్ళినాము, అక్క వాళ్ళు తర్వాత వచ్చిర్రు. వచ్చి ఇంకా తన కూడా బట్టలు పెట్టేసింది. ఇంక ఇక్కడ అందరైతే ఇంకా అక్క వచ్చింది కదా, ఇంకా అత్తమ్మ వాళ్ళందరూ అయితే ఇంకా పసుపులు అయితే పూస్తున్నారు అనమాట. ఇలా ఈరోజు అయితే ఇలా ఎంజాయ్ చేసాము, ఫుల్ ఎంజాయ్ చేసాము అనమాట. పెళ్ళి సందడి అయితే చాలా చాలానే ఉంది. ఇంకా మేమైతే బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ఒక 8 అట్లా అయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.